చూడండి, ఇవే కాలా జామున్. సో ఏ విధంగా ఉన్నాయి చూడండి, మొత్తం గుత్తులు గుత్తులుగా ఫుల్ కాసినాయి అనమాట. సో మావాడైతే ఇక్కడ తెంపుతుండ అనమాట, కొన్ని ఇంటికి తీసుకుపోదామని. సో నేనైతే కందుకూరు దగ్గరికి వచ్చాను అనమాట, చిన్న పని మీద ఉండి. ఇక్కడైతే చెట్టు ఉందని తెలిసింది. సో చూడండి ఏ విధంగా కాస్తున్నాయో. ఓ ఫుల్ మొత్తం నల్లగా ఉన్నాయన్నమాట. కాకపోతే మొత్తం కొన కొనకు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. సో చూడండి ఇక్కడ ఎంత మంచిగా ఉన్నాయో, ఫుల్ కాసినాయి. సో ఇక్కడ మా వాళ్ళు తెంపుతున్న పక్కన చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో, సూపర్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో మన దగ్గరలో ఉన్నాయి చూడండి. వావ్, మొత్తం మాగినాయి అన్నమాట. ఒక్కసారి తెంపుకుందాం. కాలా జామున్. So seasonal fruit. బాబా టేస్ట్ అయితే మామూలుగా లేదు, అమృతంగా ఉంది. పెద్దగా ఉన్నాయి సైజు, తీయక మాత్రం సూపర్ ఉన్నాయి అన్నమాట. చాలా స్వీట్ ఉన్నాయి. ఇదైతే పెద్ద చెట్టు చూడండి, చూసిరా, చాలా పెద్ద చెట్టు. ఆల్మోస్ట్ ఒక 20 మీటర్స్ హైట్ ఉంది. చాలా పెద్ద చెట్టు. జాగ్రత్త రై, మండలు ఇరుగుతాయి. ఇవి కొద్దిగా డెలికేట్ అనమాట, మండలు ఫాస్ట్గా ఇరడానికి అవకాశం ఉంటుంది. సో కొద్దిగా జాగ్రత్త వహించాలన్నమాట. సో మనడు బాగానే కష్టపడిండు పైకి ఎక్కడానికి. అగో ఆ చిన్న బ్యాగ్ తెచ్చుకుంటూ వాడు తీసుకుపోవడానికి ఇంటికి. కాయలు అయితే కనిపించినాయి అనమాట. సో ఫుల్ పళ్ళు అవుతున్నాయి, టేస్ట్ కూడా బాగుంది. పైన తక్కువనే కానీ కొన్ని మండల మీద అయితే చాలా బాగుంది. ఇగో చూడండి ఈ చేతిలో ఎంత హైలైట్ ఉన్నాయో. ఒక్కసారి నేను పట్టుకుంటా ఇది. సో చూడండి ఎంత మంచి గుర్తుందో, మొత్తం నల్లగా ఫుల్ కాసినాయి అనమాట. ఎంత హైలైట్ ఇది అని <laughs> చాలా ఎక్స్పెక్ట్ చేయమన్నమాట, అంత బాగా కాసినాయి. చాలా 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 నీట్గా ఉన్నాయి. అలా రాలిపోయింది చూడండి ఒకటి, మంచి గుత్తి ఇది. ఒకసారి తినేసి చూద్దాం ఒకటి. బా ఆసమ్ అసలు, చాలా తీయగా ఉంది. ఇప్పుడు చెట్టు ఎట్లుందో ఒకసారి చూపిస్తా, మొత్తం ఎంత పెద్దగా ఉందో. చెట్టు విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది చెట్టు, చాలా పెద్ద చెట్టు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ పక్కనే పెద్ద వాగు ఉంటుంది అనమాట. సో కందుకూరు వాగు అంటారు దీన్ని. ఈ పెద్ద వాగు పక్కనే చెట్టు ఉంది. సో చాలా పెద్ద చెట్టు, ఫుల్ కాసిందనమాట. సో వీడికి ఎవరు రారనుకుంటా నాకు తెలిసి, అందుకే ఇంకా ఫుల్ ఇట్లే ఉంది, ఎవరు తెంపనట్టున్నారు. బాగా మాగినాయి చూడండి. సో సీజనల్గా ఈ ఫ్రూట్లన్నీ అంతే చాలామంది ఇష్టపడతారు అనమాట. సో మ్యాక్సిమం అందరు ఇష్టపడతారు, ఎందుకంటే ఆ టేస్ట్ అలాంటిది, ఆ అరోమా అలాంటిది అనమాట. చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది అనమాట టేస్ట్. సో పైన ఈ కొమ్మకు లైట్గా కాసినాయి అక్కడక్కడ, ఈ కొమ్మలకు కొద్దిగా బాగానే కాసినాయి. ఇంకా ముందు ఇంకో చిన్న కొమ్మ ఉంది, ఇది ఆ కొమ్మని చూపిస్తారండి.
వావ్, ఈ ప్యూర్ ఆర్గానిక్ అనమాట. వీటిని ఎవరు పండించరు, చేయరు. జస్ట్ పెద్ద చెట్టు ఉంది, కాస్తూనే ఉంటుంది అనమాట ఎవ్రీ ఇయర్. చూడండి ఎంత బాగుందో ఈ కొమ్మ మీద, సేమ్ ఆకులు లెక్కనే ఉన్నాయి, ఫుల్ కాసినాయి అనమాట. సో ఇక్కడ కూడా కొద్దిగా చూడండి, ఇక్కడ వావ్ మొత్తం గుత్తులు గుత్తులు ఉన్నాయి పైన మొత్తం చూడండి, ఫుల్ కాసినాయి, మామూలుగా లేదు. ఎక్కడ చూసినా మొత్తం నల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ చెట్టుని ఎవరు చూడలేదు అనుకుంటా నాకు తెలిసి, ఇంకా మాగింది, మాగితే తీసుకుపోతారు కొంతమంది తినడానికైనా లైట్గా. ఇంకేంటంటే సీజనల్ ఫ్రూట్ ఇవి, ఎక్కువ రోజులు రావు. ఒకసారి ఇవి స్టార్ట్ అయినాక ఒక 15 రోజుల లోపు అయిపోతాయి అనమాట. సో చాలా తక్కువ చెట్లు కాస్తాయి, అన్ని చెట్లు కాయవు. వీటిని ఎవరు పండిస్తారు ఫామ్లలో, కానీ మొత్తం హైబ్రిడ్ ఉంటాయి అన్నమాట. సో ఇవైతే ప్యూర్ ఆర్గానిక్. కొద్దిగా వాగులలో ఉంది కాబట్టి దీన్ని ఎవరు చూడరు అనమాట. సో అదే కాస్తుంది. సో ప్యూర్గా ఉంటాయి, అన్నీ అయితే హైలైట్ ఉన్నాయి. సో లేక లేక ఈ ఒక వ్లాగ్ దొరికింది అనమాట డైరెక్ట్గా. సో ఇంత మంచి ఫ్రూట్స్ చూపించడానికి అవకాశం కలిగించింది. సో మంచి టూర్ లెక్క అనమాట ఇది చిన్నది. జస్ట్ వచ్చి చూసైనా పోదాం అనుకున్నాం, కాకపోతే బాగా కాసినాయి, బాగా మాగినాయి కూడా. సో మంచిగా బాగా మాగితే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట ఇవి. కాకపోతే కొన్ని పుల్లగా ఉంటాయి. మన పల్లె ప్రాంతాల్లో చాలా చెట్లు ఉంటాయి, ఆ చెట్లు మొత్తం పుల్లగా ఉంటాయి. బాగా మాగిన తర్వాత మాత్రమే తీయగుంటాయి అనమాట. ఇలాంటి కొన్ని కొన్ని చెట్లు అయితే చాలా తీయగుంటాయి. చాలా రకాల వంగడాలు ఉంటాయి దీనిలో కూడా. సో అన్ని వెరైటీలో ఇది ఒక వెరైటీ అనమాట. సో చాలా తీయగుంది ఈ వెరైటీ. ఒక్కసారి ఆ మండ మీద చూడండి, ఈ పెద్ద మండ మీద మస్తు కాసినాయి కదా. సో మండ మొత్తం అట్లే కాసింది. దాని పక్కన ఈ మండలు కూడా చూడండి, ఫుల్ కాసినాయి అట్లే. ఇవన్నీ పోటీ పడి మరి కాసినట్టున్నాయి అంతగానం. చూడండి, ఇంతకుముందు మనోడు తెంపింది కొన్ని ఉన్నాయి దీనిలో. సో ఒక్కసారి అయితే మనం సంచి తీసుకుందాం. ఓహో, కొద్దిగా జాగ్రత్త, చెట్టు మీద సపోర్ట్ లేదు పట్టుకోనికే. అమ్మయ్య, ఇప్పుడు విడత దొరికింది. సో చూడండి, బాగా ఫుల్గా తెంపిండు మనోడు, చాలా బాగున్నాయి.
టేస్ట్ చూద్దాం కొన్ని. సో చూడండి ఎంత బాగుందో, మొత్తం నల్లగా మస్తు ఫ్రూట్ అయిందనమాట. అన్నీ అట్లే ఉన్నాయి ఆల్మోస్ట్. చాలా బాగుంది చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. డైరెక్ట్ తింటే ఆ ఫీలింగే వేరు. బా బా బా, మామూలు లేదు టేస్ట్.
Super taste.
జాగ్రత్త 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 దిగు.
చూడండి.
వీడైతే మొత్తం కోతి లేకనే అన్నీ ఎక్కుతాడు అనమాట. ఆయన చేతిలో ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. సో మస్తు తాజాగా ఉన్నాయి అవి.
మనం ఇట్లా వస్తాయి చూడు ఎర్రగా.
అట్లే ఉండు. ఓ, అది ఒకసారి పగలగొడతాడు చూడండి. వావ్, మంచిగా. సో చూడండి ఎంజాయ్ ఎట్లా చేస్తుండో, అంత మంచి టేస్ట్ ఇది. బ్యాగ్లో వేసేస్తుండు.
ఇది తింటే
ఇది ఆల్మోస్ట్ 1 కేజీ ఉంటుంది.
ఇది తింటే కిడ్నీలో రాళ్ళు కూడా రావు, ఏం రావు, ప్రాబ్లం కూడా ఉండదు అనమాట. దయచేసి ఏదైనా దొరికితే మాత్రం అందరు తినాల్సిందే.
సో తెలిసిందేగా ఫ్రెండ్స్ మీకు. సో కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ, డైజెషన్ చక్కగా ఉండక కొందరికి ప్రాబ్లమేటిక్ ఉంటుంది, దానికి కానీ ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్కి అయితే ఇది మంచి మెడిసిన్ లెక్క పనిచేస్తుంది అనమాట. సో అందుకే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది, ఇప్పుడు కేజీకి 100 అబోవ్ ఉంటుంది అనమాట.
అంటే 500, 500.
సారీ, 100 కాదు, ఒక 200 300 అబోవ్ ఉంటుంది అనమాట. అంటే సైజుని, ఫ్రూట్ని, అంటే స్వీట్ని బట్టి చేంజెస్ ఉంటాయి అన్నమాట. అరే జాగ్రత్త రా, ఆడ చూడండి మొత్తం కోతి లేక ఆ కొమ్మ కొనాకు తెంపుతుండ అనమాట. ఏ విధంగా తెంపుతుండో చూడండి మీరు. జాగ్రత్త, లాస్ట్కి వెళ్ళిపోయిండు, చిన్న మండ అది. చూడండి ఎంత దూరం పోయిండో. దా వచ్చే జాగ్రత్త. ఆడు చూడండి కోతి లేకనే చూస్తుంది మొత్తం. ఏ దా వచ్చే వచ్చేయ్ వినోద్, చి రవీందర్. గుత్తి చూడండి ఆడు తెంపుతుండు ఒక్కొక్క. మెల్లగా ఇరువకు ఇరువకు, పళ్ళ గుత్తి మాత్రమే ఇరువు. సాల్తీ. సో ఆడ ఫుల్ అయితే ఉన్నాయి, కానీ ఆయనకి తీసుకోవడానికి అవకాశం లేదు. కాకపోతే ఆయన చేతిలో మాత్రం కొన్ని ఉన్నాయి చూడండి. వావ్, ఆయన చేతిలో చూడండి. చూపి చూపి, ఫుల్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. చాలా పోదామా? సాల్ట్ ఏమంటాం, ఎంత తింటాం ఇంకా సరిపోతుంది ఇక. ఇవి ఎక్కువ తింటే మన పళ్ళు కూడా మొత్తం పుల్ల అయిపోతాయి అన్నమాట. సో చాలా టేస్ట్ ఉంటుంది, దాంతోపాటు కొద్ది లైట్గా పులుపు కూడా ఉంటుంది అనమాట. సో మనం ఎక్కువ తింటే ఆటోమేటిక్గా పులుపు ఎక్కువ వస్తుంది. సో పళ్ళు మొత్తం ఏం తినలేకుండా <laughs> అవుతుంది అనమాట. ఫుడ్ కూడా తినలేము దాని తర్వాత.
సో మొత్తంగా అయితే మంచి ఫ్రూట్ అయితే ఈరోజు అయితే నాకు దొరికింది. నేనైతే తినేస్తున్నా ఇప్పుడే. అంటే మాకైతే ఫుల్ దొరికినాయి అనమాట. మీ దగ్గర కూడా అవైలబుల్గా ఉంటే తప్పకుండా వెళ్ళి తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ మన హెల్త్ కూడా చాలా మంచిది. అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, చాలా రకాల మినరల్స్ అయితే ఇందులో ఉంటాయి. సీజనల్ ఫ్రూట్ కాబట్టి చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట మనకి. సో ఆ విధంగా మీకు తినండి. కిడ్నీలో స్టోన్స్ మాత్రం చాలా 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 మంచి ఔషధం ఇది. సో స్టోన్ కరిగించే కెపాసిటీ దీనిలో అయితే ఉంటుంది. సో అందుకనే ఎక్కువ మంది తింటుంటారు అనమాట. సో పల్లె ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతాయి, సిటీలలో కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనమాట. ఒక 300-400కి కేజీ అమ్ముతారు. సో దొరికినప్పుడు తినండి, చాలా మంచి ఫ్రూట్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి వీడియోస్ ఎక్కడైనా మనకు కనిపిస్తే ఫ్రీక్వెంట్గా పంపిస్తుంటాను అనమాట. So thanks for watching this video. జై హింద్.